ఏం ప్లాన్ చేసావు శ్రీకాంత్ ఓదెల అనేటటువంటి ఫీలింగ్ తప్పకుండా కలిగింది. ప్యారడైజ్ సినిమా యొక్క మేకింగ్ వీడియోని అయితే రిలీజ్ చేసిండు. చూసుకున్నట్లయితే చుట్టూ జైలు అనమాట. మన నాని ఎంట్రీ మామూలు లేదు, పుషప్స్ కొట్టుకుంటా సిగరెట్ తాగుతుండు. ఇది ఎక్కడి మాస్ రా మామ, ఏం చేద్దాం అనుకుంటున్నావు నాని అభిమానులు, ఏం చేద్దాం అనుకుంటున్నావు టీఎఫ్ఐ ముద్దు బిడ్డల్ని అనేటటువంటి ఫీలింగ్ కలిగింది అనమాట. నిజంగా థియేటర్లో హైప్తో చచ్చిపోతాను అనేటటువంటి ఫీలింగ్ కలిగింది. నాకైతే మేకింగ్ వీడియో చూస్తే ఏమనిపించేది కాదు. అప్పుడప్పుడు రాజమౌళి గారు లాక్డౌన్ అయిన తర్వాత triple R movie shooting restart అవుతుందని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసినప్పుడు గూస్ వస్తే మళ్ళీ ఇది చూస్తున్నప్పుడు ఎంటకలు అయితే నిలబడ్డాయి అనమాట. ఆ మ్యూజిక్ అయినా, ఆ బాడీ అయినా, స్క్రీన్ ప్రజెన్స్ అయినా చింపి చీల్చి అవతల పడేస్తుంది అనేటటువంటి క్లారిటీగా అర్థమవుతుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది అనేటటువంటి పదం వినపడ్డప్పుడు అందరూ కూడా వాడి మీద అటాక్ చేస్తారు. ఆ తర్వాత వాడు తిరిగి అటాక్ చేయడం మొదలు పెడతాడు. అది మామూలుగా ఉండదు. తను కుర్చీలో కూర్చొని చుట్టూ ఉన్న జనాలను చూస్తుంటే నిజంగా వేరే లెవెల్ అనిపిస్తుంది. నాని బాడీ కూడా వేరే లెవెల్ అనిపించింది ఫ్రెండ్స్. ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తుంటే ఓదాని అనేటటువంటి ఫీలింగ్ నాకైతే అడుగడుగునా కలుగుతుంది. నేనైతే వెయిట్ చేయలేకపోతున్నా. మన టీజర్తోనే బేగంబచ్చమైనటువంటి హైప్ క్రియేట్ చేసిండు. ఆ తర్వాత పోస్టర్స్తో ఇంకా భయంకరమైనటువంటి హైప్ వచ్చింది. ఆ జాల అన్నప్పుడు ఇది ఒక మేకింగ్ వీడియో రిలీజ్ చేసిండు. ఇంకా ఏమే